Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఈరోజు ములక్కాయ కర్రీని చాలా కమ్మగా టేస్టీగా చేసి చూపించబోతున్నాను. మీ అందరికీ కూడా ఈ కర్రీ అనేది నచ్చేలా ఉంటుంది. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. 2-3 ములక్కాయలను తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దానిపైన ఉన్న పీస్ అంతా తీసుకోండి. వాటిని ఒక గిన్నెలో వేసుకుని వాటర్ పోసుకుని శుభ్రంగా కడుక్కోండి. ఇప్పుడు 2-3 ఉల్లిపాయలు తీసుకుని ఇలా సన్నగా తరిగి పెట్టుకోండి. అలాగే కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కొన్ని కరివేపాకులు కూడా తీసుకోండి. ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని 2 గరిటెల ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోండి. ఈ పోపు దినుసులు చిటపట్లాడిన తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకుని కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకులు కూడా వేసుకోండి. వాటితో పాటే కట్ చేసి కడుక్కుని పెట్టుకున్న ములక్కాయ ముక్కలు కూడా వేసేసుకోండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ గల్లుప్పు వేసుకుని ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఇవి రెండు కూడా ఆనియన్స్తో పాటు బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఉల్లిపాయ ముక్కలు, ములక్కాయ ముక్కలు కూడా సాఫ్ట్గా మగ్గేంత వరకు కూడా ఇలా కలుపుతూ ఉండండి. మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు బాగా మగ్గించుకున్నట్లయితే ములక్కాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా సాఫ్ట్గా వస్తాయి. ఈ విధంగా మగ్గించుకోండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని మాత్రమే ఈ ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒకసారి మూత తీసుకుని ఒకసారి గరిటతో మొత్తాన్ని కూడా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మీ ఘాటుకి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోండి. కారం అనేది నేను 3 టేబుల్ స్పూన్లు వేసానండి. మీరు మీ ఘాటుకి తగ్గట్టుగా యాడ్ చేసుకుని ఒక గ్లాస్ వాటర్ పోసుకోండి. ములక్కాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా ములిగేంత వరకు వాటర్ పోసుకుని కరెక్ట్గా వాటిని ముక్కల్ని వాటర్లో సర్దుకోండి. కారం అంతా కర్రీకి కలిసేంత వరకు బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఉడికించుకోండి. కర్రీ అనేది బాగా ఉడకాలి. ఆనియన్స్ బాగా మగ్గిపోయి మనం పోసిన వాటర్ అన్నీ కూడా ఎగిరిపోయి కర్రీ అనేది దగ్గరగా చిక్కగా రావాలండి, ముద్దగా రావాలి. అంతవరకు కూడా ఉడికించుకోండి. ఇప్పుడు ములక్కాయ పాలు కర్రీ అన్నాను కదా, ఒక గ్లాస్ చిక్కటి పాలు పోసుకోండి. పచ్చి పాలైనా పోసుకోవచ్చు, కాసి చల్లార్చిన పాలైనా పోసుకోవచ్చు. పాలు పోసిన తర్వాత కర్రీని గరిటెతో అస్సలు కదపకూడదండి. అలా వదిలేసి మూత పెట్టుకుని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని బాగా ఉడికించుకోవాలి.
మధ్య మధ్యలో మూత తీసుకుని చూసుకుంటూ ఉడికించుకోండి. పాలు పోసిన తర్వాత కర్రీ అనేది చక్కగా వస్తుంది. ఇప్పుడు ఒకసారి గరిటెతో బాగా కలుపుకోండి. గ్రేవీ చిక్కబడేంత వరకు కూడా ఉడికించుకోండి. ఒకసారి గ్రేవీని టేస్ట్ చూసుకుని సాల్ట్ కనుక మీ టేస్ట్కి తగ్గట్టుగా లేకపోతే యాడ్ చేసుకోండి. సాల్ట్ అంతా కూడా కర్రీలో కలిసేంత వరకు కలుపుకుని మూత పెట్టుకుని 2 నిమిషాలు బాగా ఉడికించుకున్నట్లయితే మనం వేసుకున్న పాలన్నీ కూడా బాగా ఎగిరిపోయి కర్రీ అనేది చిక్కగా వస్తుంది. అంతవరకు కూడా ఉడికించుకోండి. ఇప్పుడు కడుక్కున్న కొత్తిమీరని ఇలా కట్ చేసి వేసుకోండి. కొత్తిమీర అంతా కూడా కర్రీలో కలిసేంత వరకు బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఇంకొక 2 నిమిషాలు బాగా ఉడికించుకున్నట్లయితే కర్రీ అంతా కూడా చిక్కబడి ఆయిల్ అంతా పైకి రిలీజ్ అవుతూ ఉంటుందండి. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. Thanks for watching. నేను మీ రాణి.